Daviri Academy, this is me Ravikumar sir. మనం ఏపీ స్టూడెంట్లకి ఇది ఏపీ స్టూడెంట్స్కి ఇది పెద్ద గుడ్ న్యూస్, పెద్ద పెద్ద గుడ్ న్యూస్ అని మనం వెరీ వెరీ గుడ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. ఎవరికైతే ఫస్ట్ ఆల్రెడీ ఏపీలో మనకి first phase second phase complete అవుతాం జరిగింది. అసలు ఫస్ట్ ఫేజే లాస్ట్ అనుకున్నారు, సెకండ్ ఫేజే లాస్ట్ అనుకున్నారు. కానీ అన్ఫార్చునేట్లీ వాళ్ళు థర్డ్ ఫేజ్ ఫైనల్ రౌండ్ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క అనౌన్స్మెంట్ ఇది పెద్ద శుభవార్త అని మన వారికి మరి ఏపీ స్టూడెంట్కి చెప్పవచ్చు. వారికి ఇయర్ వేస్ట్ కాకుండా ఎవరైతే మరి ఎవరికైతే సీట్స్ రాలేదో ఫస్ట్ సెకండ్ ఫేజ్లో ఎవరైతే సీట్స్ రాలేదో వాళ్ళకి థర్డ్ ఫేజ్లో పెద్ద గొప్ప వరం లాంటిది మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ న్యూ ఇక్కడ నోటిఫికేషన్ కూడా ఇచ్చేయడం, ఈ వెబ్సైట్కి వెళ్ళేసేసి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళేసేసి మామూలుగా A P EAPCET twenty twenty four third and final round schedule అయితే విడుదల చేశారు. ఈ ఫైనల్ రౌండ్లో కొద్దిగా మాత్రమే సీట్లు ఉంటాయి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ రౌండ్లో లాగా పెద్ద భారీగా సీట్లు ఉండవు, ఎక్కడ కొద్దిగా ఉంటాయి, అవి చాలా మందికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో సెకండ్ రౌండ్లో సీట్లు వచ్చిన వాళ్ళు జాయిన్ అయిపోయి ఉంటారు, క్లాసులు కూడా జరుగుతున్నాయి, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు మాత్రం కంగారు పడద్దు, మేము థర్డ్ ఫేజ్కి వెళ్ళొద్దా వెళ్ళొచ్చా ఇవన్నీ మరి ఇవన్నీ వేస్ట్ అమ్మ. మీరు ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ వచ్చినప్పుడు మీరు క్లాసులకు వెళ్ళండి, హ్యాపీగా ఉండండి. ఇక్కడ Final Phase వీళ్ళు పెడతామైతే పెడతామైతే జరిగింది. దీనికి నోటిఫికేషన్ కూడా వీళ్ళు రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ మనం చూసినట్టయితే ఎలాగుందో Final Phase డీటెయిల్స్ వీళ్ళు దీనికి నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. A P EAPCET twenty twenty four admit detail notification for web based counselling details. ఇది రిజిస్ట్రేషన్, కమెన్స్మెంట్ ఆఫ్ రిజిస్ట్రేషన్ ఈ విధంగా ఉంది. Final Phase డీటెయిల్స్కి వెళ్తే మీరు ఇది ఫస్ట్ ఇచ్చిన నోటిఫికేషన్ వాళ్ళు రివైజ్ చేయటం రివైజ్ చేయటం జరిగింది. మనకి డేట్స్ ఏ విధంగా ఉన్నాయంటే మన commencement of payment of processing fee ఇది, దీనిలో డేట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒక్కసారి చెక్ చేద్దాం. ఆన్లైన్ పేమెంట్ ఆఫ్ ఈ థర్డ్ ఫేజ్కి ఎవరెవరు వెళ్తారో ఆన్లైన్ పేమెంట్ ఆఫ్ ఫీజెస్ అయితే ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. Online payment of processing fee cum registration certification ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లోపు, ఇరవై మూడో తారీఖు మనకి నుంచి, ఇది ఆగస్ట్ అమ్మ, ఇది ఆగస్టులోకి వెళ్ళాలి, ఇది రాంగ్ కట్టుకుంటే ఓకే. ఆ నోటిఫికేషన్లో మనకి ఓల్డ్ డే ఓల్డ్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి, అవి మనం ఫాలో అవ్వద్దు. మనకు ఆల్రెడీ ఇక్కడ ఇవ్వటం జరిగింది ఈ వెబ్సైట్లోనే మనకి A P EAPCET twenty twenty four third and final round schedule అయితే ఇవ్వటం జరిగింది. న్యూ రిజిస్ట్రేషన్ ఎప్పుడైతే జరుగుతుందో ఆగస్టు పంతొమ్మిదో తారీఖు నుంచి న్యూ రిజిస్ట్రేషన్ ఇవ్వటం జరిగింది. ఆగస్టు పంతొమ్మిది నుంచి ఆగస్టు ఇరవై ఒకటో వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలమ్మా website. The verification of uploaded certificates from ఇక్కడ నుంచి వెరిఫికేషన్ చేసుకోవాలి. మనకి పంతొమ్మిదో తారీఖు ఆగస్టు నుంచి ఇరవై రెండో తారీఖు ఆగస్టు వరకు వెరిఫికేషన్ చేసుకోవాలి. వెబ్ ఆప్షన్లు అయితే ఇరవయో ఇరవయో తారీఖు ఆగస్టు నుంచి ఇరవై రెండు ఆగస్టు వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ ఇరవై మూడు అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు మన అలాట్మెంట్ ఆఫ్ సీట్స్. అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ ఇరవై ఆరో తారీఖు, మరి ట్వంటీ సిక్స్త్ సెల్ఫ్ రిపోర్టింగ్ ఉంది. సెల్ఫ్ రిపోర్టింగ్ మరి థర్టీయత్ నుంచి మీకు క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా ఉందమ్మా. AP EAMCET విద్యార్థులకి అయితే ఇది పెద్ద శుభవార్త, గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎవ్రీబడి సబ్ ఎవరు ఎవరెవరికైతే సీట్లు కావాలో, సీట్లు రాలేదో ఫస్ట్ సెకండ్ ఫేజ్లు వాళ్ళు మాత్రం ఇక్కడ థర్డ్ ఫేజ్కి మీరు ఫైనల్ ఫేజ్కి వెళ్ళాలి, ఫైనల్ ఫేజ్కి వెళ్ళవచ్చు. మరి ఇది వాళ్ళకి న్యూస్, గుడ్ న్యూస్ అని మనం చెప్పవచ్చు. లిస్ట్ ఆఫ్ కోర్సెస్ మనకి ఇక్కడ ఇక్కడ ఉన్నట్టు list of courses, list of college course ఈ విధంగా ఉన్నాయి. మీకు మీకు దగ్గరలో ఉన్న మీ ఏరియాకి దగ్గరలో ఉన్న కాలేజీలో కానీ మరి మీరు సీట్లు పొందొచ్చు. కానీ ఎక్కువ సీట్లు అయితే ఉండవమ్మా, ఎక్కువ సీట్లు ఉండవు, మిగిలిన వాళ్ళకైతే సరిపోతాయి. నాకు తెలిసి అయితే A P EAPCET twenty twenty four third phase nineteen twenty two అంటే ట్వంటీ ఫస్ట్ నైన్టీన్త్ నుంచి అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలమ్మా. నైన్టీన్త్ నుంచి నైన్టీన్త్ ఆగస్ట్ నుంచి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది అందరు గమనించగలరు. Parents and students, parents ఎవరైతే రాలేదు, ఎందుకంటే స్టూడెంట్స్ కంటే పేరెంట్స్కే బాధ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు గమనించండి. మీరు పేరెంట్స్ ఎక్కువ ఇనిషియేట్ తీసుకుని మీ పిల్లల్ని మీరు కొత్త కాలేజీలో చేరుస్తున్నారు. ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి సీట్స్ రావాలి. Thank you very much. Please like and subscribe, share my channel. Thank you.